ఏమైంది అదేంటి బావా మొన్ననే కదా నేను గెలిచింది కొంచెం టైం ఇవ్వు ఊర్లో పనుల తర్వాత సంపాదించుకోవాలా వద్దా నమస్కారం బాగున్నారా ఏంటి అంత కట్టగడుకొని వచ్చారు ఇల్లు పర్మిషన్ కూడా కావాలండి కదా కొంచెం సంతకం పెట్టండి అవతల నాకు చాలా పనులు ఉన్నాయి రేట్ ఏంట్రో ప్రెసిడెంట్ కంటే నువ్వే చాలా బిజీ అయిపోయావు మా బావా ఊరికే సంతకం పెట్టు దేనికైనా పదివేలు పదివేల మూడు వేలు తీసుకున్నావు అది కాక ఎక్స్ట్రాలు వారం రోజులు మొత్తం నీకు మందు ఇంటి కోడి మాంసం వేట పలవులు రొయ్యలు పీతలు నీ అబ్బ కడుపుతున్న కోరికలే కోరికలు అయినా అన్ని తీర్చాను మొత్తం ఐదు అయింది అది ఎవడిస్తాడరా నీ అయ్యి ఇస్తాడా నీ ఇస్తాడా అయితే తీసుకోండి పదివేలు వచ్చే ఎలక్షన్ లో కూడా మీ కోరికలన్నీ తీర్చాలిగా దానికి డబ్బులు ఎవడిస్తారట కొట్టినట్టు బాగా ఇగోండి ఇదిగోండి పదివేలు సంతకం చేయండి మీకు యాభై వేలు యాభై వేలా అదేంటండి ఆయనకు పదివేలు నాకు యాభై వేలా ఇది ఎక్కడ న్యాయం అండి ఏంటమో నోర్లేస్తుంది లేస్తుంది మొన్న ఎక్స్పార్టీ వాళ్ళు ఓటుకి ఏడు వేలు ఇస్తున్నారని చెప్పి నా దగ్గర పదివేలు లొకేషాం అంతటితో లెక్క అయిపోయిందా అయిపోలేదు మీ అక్కకేమో కంచుపట్టు చీర మీ చెల్లకేమో ధర్మవరం చీర మీ అమ్మకేమో గద్వాల్ చీర మీ తమ్ముడికేమో కేఎల్ఎం షాపింగ్ మాల్ లో బట్టలు మీ అన్నకేమో రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ మీ ఆయనకేమో జానీ వాకర్ బ్లాక్ లేబుల్ మీ నాన్నకేమో కాకినాడ సుబ్బాబు వచ్చి భోజనం నీ కొడుకేమో కేఎఫ్సీ చికెన్ మీ మరిదికి డామినోస్ పిజ్జా నీ కూతురుకేమో చెవి కమ్మలు మొత్తం నాకేశారు డబ్బులు ఎవరికి ఊరికే రావు అందుకే కదండి అప్పుడు పదివేలు తీసుకున్నాం అబ్బో పెటకారం హోటల్ అందరూ బాగా తెలియమిరిపోయారు చూసావా రత్తాలు డబ్బులు కాసిపడి ఈయనకి ఓటేసాం ఓటుకి ఇచ్చిన డబ్బులు లాగేసుకున్నాడు గ్రామానికి వచ్చిన డబ్బులు వాడేసుకున్నాడు ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే నిజమే మనం ఓటేసేటప్పుడే ఒక మంచి వ్యక్తికి ఓటేస్తుంటే మన గ్రామము బాగుపడేది మనము బాగుపడే వాళ్ళము అంతా మన కర్మ బావా వాళ్ళ దగ్గర అంత పబ్లిక్ గా డబ్బులు తీసుకుని సంతకం చేసావు నెక్స్ట్ టైం నువ్వు డబ్బులు ఇచ్చినా ఓటేస్తారంటా ఎందుకు మన దగ్గర డబ్బులు తీసుకున్నాక ఓటేసే బాధ్యత వాళ్ళదే నీకు తెల్దేమో సోషల్ మీడియాలో ఒక స్టోరీ బాగా ఫేమస్ అయింది వరల్డ్ ఫేమస్ అయిన హిట్లర్ పార్లమెంట్ కి ఒక కోడిని తీసుకొచ్చాడంట అందరు చూస్తుండగానే ఒక్కొక్క ఇక పిక్తా ఉన్నాడంట అది బాధతో విలవిల్లాడిపోతుంది అక్కడ చూస్తున్న వాళ్ళకి ఏమీ అర్థం కావట్లేదంట నొప్పితో బాధపడుతున్న కోడిని కింద కొదిలి జోబులోంచి కొన్ని కిందలు తీసి వేసాడు అప్పటి వరకు బాధపడుతున్న కోడి ఎంతో ఆనందంగా తినేసిందంట అప్పుడు హిట్లర్ అందరి వైపు చూసి ఓటర్లు కూడా ఇంతే అనడంట మనం ఇచ్చే బాటిల్లు మాంసం ముక్కలు చిల్లర నోట్లు అదిగో ఆ గింజలతో సమానం ఆ కోడే మన ఓటరు అర్థమైందా ఇది కూడా నీకు అర్థమైతే నా ప్రెసిడెంట్ పోస్ట్ కి ఎసర పెట్టేవాడు ఇంటికెళ్ళొద్దు అందుకే అంటారు పేదోళ్ళు చేస్తే శృంగారం చిన్నోళ్ళు చేస్తే వ్యభిచారం అని